ప్లీజ్
లేదమ్మా, ఇప్పుడు నీకు అబార్షన్ చేయలేను. నీకు బ్లడ్ కూడా చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు అబార్షన్ చేస్తే నీ ప్రాణానికి ప్రమాదం.
ప్లీజ్ డాక్టర్, అర్థం చేసుకోండి. ఈ బిడ్డ ఈ లోకంలోకి రాకూడదు.
అది ముందే ఆలోచించుకోవాలి. ఇప్పుడేం చేయలేం. దయచేసి వెళ్ళిపోండు.
అబార్షన్ చేయండి ప్లీజ్.
సిస్టర్, సిస్టర్, ఈ అమ్మాయిని బయటికి తీసుకెళ్ళు.
ఏమైంది డాక్టర్? ఎందుకు మా అక్క మీద సీరియస్ అవుతున్నారు?
అబ్బే ఏం లేదు కావేరి, పద వెళ్దాం.
ఒక్క నిమిషం అక్క, మీరు చెప్పండి డాక్టర్.
అది
డాక్టర్, నేను వెళ్ళిపోతున్నాను. ఈ విషయం ఇంతటితో వదిలేండి.
డాక్టర్, ఏం జరిగిందో మీరు చెప్పండి ప్లీజ్.
She pregnant. చాలా ఇంకా ఏమైనా చెప్పాలా? ఈ మధ్య ప్రతి ఒక్కరికి ఇది బాగా అలవాటైపోయింది.
డాక్టర్,
ఈ రోజుల్లో అమ్మాయిలు చాలా మారిపోయారు. వెనక ముందు ఆలోచించకుండా చాలా ఈజీగా తప్పులు చేసేస్తున్నారు. తర్వాత చేతులు కాలాక మా దగ్గరకొస్తారు, అబార్షన్ చేయమంటారు. మీ అక్క కూడా అబార్షన్ చేయమని బతిమాలుతుంది. తనకి బ్లడ్ చాలా తక్కువగా ఉంది. ఇప్పుడు అబార్షన్ చేస్తే తన ప్రాణాలు పోతాయని చెప్పినా వినడం లేదు. అబార్షన్ చేయమని పట్టుపట్టు కూర్చుంది. అందుకే బయటికి పోమంటున్నాను. తీసుకెళ్ళమ్మా.